Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారండి. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే సాయంత్రం 3 గంటల నుంచి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. పదే పదే చెప్తున్నా మనకైతే చెప్తున్నారండి. ఏ రైతులకు మాత్రం ఈ డబ్బులు జమ అవుతున్నాయి, జిల్లాల వైజ్గా మనకైతే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఏ రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి, మొదటిగా ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నారు, ఎంత డబ్బులు అనేది జమ చేస్తున్నారు, మొదటిగా ఎలా చేస్తే మనకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ కాబోతున్నారు అని వివరాలు కూడా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. రైతులకు వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. రైతుల గురించి అలాగే విద్యార్థుల గురించి మహిళల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేసి మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం వలన నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ కాకుండా చూడగలరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలి అంటే ఈ పత్రాలు అయితే మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తామని చెప్తున్నారు. అర్హుల లిస్టు చూసుకున్నట్లయితే అక్టోబర్ 17వ తేదీ అయినైతే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలి అంటే ఈ పత్రాలు అయితే మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీ ఖాతాలోకి డబ్బులు అయితే జమ చేస్తామని చెప్తున్నారు. అర్హుల లిస్టు చూసుకున్నట్లయితే ఈ నెల 22వ తేదీ మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేయబోతున్నారు అకౌంట్లలోకి అని చెప్తున్నారండి. ఇకపోతే ముందుగా మనకు పిఎం కిసాన్కు సంబంధించి 18వ విడత నిధులు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరిగిందనమాట. రైతులకు ఏ బ్యాంక్ అకౌంట్లో ఇచ్చి ఉంటారో ఆ అకౌంట్లోనే నేరుగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ప్రతి రైతు ఖాతాల్లోకి ఈ పథకానికి అర్హులైన వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి అర్హులవుతారని రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పిందనమాట. రైతులు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింకు చేసుకోమని, అలాగే బ్యాంక్ అకౌంట్కి అయితే ఫోన్ నెంబర్ అయితే అప్డేట్ చేసుకోమని, ఆధార్ కార్డు లింకు చేసుకోమని అయితే తెలియజేస్తున్నారండి. ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింకు చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా అయితే అనర్హులుగా గుర్తించి వాళ్ళనైతే తొలగిస్తామని ఈ పథకం ద్వారా వాళ్ళకైతే డబ్బులు రావని చెప్తున్నారు, మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ఎలిజిబుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ చేసుకోమని, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అయితే యాక్టివ్ చేసుకోమని, వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ, ఎంపీసీ, ఆధార్ కార్డు అలాగే అప్డేట్, అలాగే ఫోన్ నెంబర్ త్వరగా లింకు చేసుకోమని తెలియజేస్తున్నారండి. ఎవరైతే రైతులు ఇంకా చేసుకోకుండా ఉంటారో వాళ్ళకైతే కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకుంటేనే వాళ్ళు ఈ పథకానికి అయితే లబ్ధి ఇస్తారని చెప్తున్నారండి. వాళ్ళు ఇయర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తున్నారండి. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో, అలాగే రైతులు వాళ్ళు ఈకేవైసీ పంట ఈ క్రాప్ చేసుకొని ఉంటారో వాళ్ళకైతే ఈ చేసుకున్న రైతులకు అయితే ఈ పథకం లభిస్తుందని తెలియజేస్తున్నారు.